Smart sound.
జై ముద్రగడ, జై ముద్రగడ. కాపులను వెంటనే బీసీలో చేర్చాలి, చేర్చాలి, వెంటనే చేర్చాలి, చేర్చాలి. వర్ధిల్లాలి ముద్రగడ నాయకత్వం, వర్ధిల్లాలి ముద్రగడ నాయకత్వం, వర్ధిల్లాలి ముద్రగడ నాయకత్వం. జై ముద్రగడ. కాపులను వెంటనే బీసీలో చేర్చాలి, కాపులను వెంటనే బీసీలో చేర్చాలి, కాపులను వెంటనే బీసీలో చేర్చాలి. జై
ముద్రగడ నాయకత్వం, న్యాయం కోసం పోరాడుతున్న ముద్రగడ నాయకత్వం.
ఉంటే లిబర్టీ ఉందని మనం అనుకుంటున్నాం. యాక్చువల్గా ఇండియాలో ఉన్నామా లేదా అనే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చూపిస్తున్న తీరు చూపిస్తుంటే ఇండియాలో లేమేమో అనిపిస్తుంది. ఎందుకంటే మా నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు 26వ తేదీన పాదయాత్ర చేస్తానని ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పాదయాత్ర చేసిన వాళ్ళే. వాళ్ళకి లేని పర్మిషన్స్, వాళ్ళకి లేని ఇవి అన్నీ కూడా మా నాయకుడు ముద్రగడ పద్మనాభం గారికి పెట్టడం చాలా అన్యాయం, దురదృష్టం. మోరోవర్ ఇప్పుడు మేము అడుగుతున్న బీసీ సమస్య ఈ రోజు కాదు. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్ మెయిన్ రావడానికి దోహదపడిందో మా కాపుల ఓట్లతో ఆ రోజు బీసీల్లో చేరుస్తామని మీరు చెప్పారు. ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చారో అదే మేము కోరుకుంటున్నాం. ఆ కోరుకుంటుంటే దాన్ని ఇవ్వకుండా కాలయాపన చేస్తే ఇప్పటికే 3 సంవత్సరాలు అయింది. జస్టిస్
మంజునాథ్
మంజునాథ్ కమిషన్ వేశారు. ఆయన చెప్తే బీసీల గురించి వాటి గురించి చేశాం కానీ ఓన్లీ కాపుల గురించి చేయలేదని చెప్పారు. సో ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు అలాగే చెప్తుంటే అంటే మీకు బీసీ ఇచ్చే ఉద్దేశం లేదు అని చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పండి, ప్రాబ్లం లేదు, మేము బీసీ మీకు ఇవ్వమని చెప్పండి. మేము అడగలేదు. మేము ఎప్పటి నుంచో మా సమస్య ఈ రోజుది కాదు, గత 40-50 సంవత్సరాలుగా ఉన్న సమస్యని ఇంతవరకు ఉండేది, మళ్ళీ తీశారు, మళ్ళీ ఇచ్చారు, మళ్ళీ తీశారు. సో ఇదే రకంగా ఉంటే మా పిల్లల భవిష్యత్తు, ఎంతోమంది కాపులు చాలా పేదరికంలో ఉన్నారు, మోర్ దెన్ 80% పేదరికంలో ఉన్నారు. మీరు సర్వే చేయించుకున్నారు, అన్నీ మీకు తెలుసు. అయినా సరే వాళ్ళందరి గురించి చేస్తున్నప్పుడు మీరు స్వచ్ఛందంగా ముద్రగడ గారు ఏ రకమైన ఇది లేకుండా చేస్తానన్నప్పుడు మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? అనవసరంగా 7,000 మంది పోలీసుల్ని అక్కడ మొత్తం కాపలా పెట్టించి ఆయన బయటికి రాకుండా ఆయన నిర్బంధించి ఎందుకు ఇంత హింసిస్తున్నారు? ఇది చాలా అన్యాయం. ఒక్కసారి ఆలోచించండి. ఆయన కూడా ఆంధ్రప్రదేశ్ పౌరుడే, ఆయన ఒక ఉన్నత పదవులు అలంకరించినోడే. కానీ ఈరోజు ఆయన్ని ఆయన కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చి చాలా ఇబ్బందులు గురి చేస్తూ కాపులకు సపోర్ట్ చేస్తున్నారు అనే ఒకే ఒక్క దీనికి కాపు జాతిని అణిచివేయాలనుకుంటున్నారేమో. ఎట్టి పరిస్థితుల్లో కాపులు అణిచివేస్తే అణగదొక్కేవాళ్ళు కాదు.